మేడం వెనకుండి బాయ్. ఇంకా మనం వెనక్కి పోతాం అందరం.
అది అన్నం బాబు రా మైరు.
ఓకే,
ఇంకా తినాలా? రైట్, ఓకే. అది
నువ్వు అది తీసుకుని రమ్మ, తినమ్మా.
సాంబార్ సార్ వేయాలి.
ముందుకు రమ్మా. అయిపోయింది, నీకేం కావాలి?
సాంబార్ సాంబారు
సాంబార్ తర్వాత వేస్తాను.
తొందరగా అమ్మా, తొందరగా పెట్ట.
ఓకే, వచ్చింది. చెప్పారు నాకు ఆల్రెడీ.
సో అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పీజీఆర్ఎస్లో ప్రతి సోమవారం ఇక్కడ వస్తున్న అర్జీదారుకు వారికి అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ అందించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు మన ప్రకాశం డిస్టిక్లో ఇప్పటిదాకా వారికి టీ, కాఫీ, అదేవిధంగా స్నాక్స్, రాగి జావా అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి ఎక్కువ దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు ఎక్కువ మంది కాబట్టి వారికి మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా అర్జీదారులు కూడా వారు హ్యాపీ అయ్యారు. Because వారు ఇక్కడ 2 దాకా అవుతుంది, 2 to 3 o'clock వరకు ఇక్కడ మనకు పీజీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నాము. సో దానికోసం అరేంజ్ చేయడం జరిగింది. మనకు దాదాపు 400 పైన అర్జీ వస్తున్నాయి కాబట్టి 500 లో పీపుల్కి అరేంజ్ చేసి ఉన్నాం. మనం ఇక్కడ అన్నా క్యాంటీన్లో వారితో కొలాబరేషన్ చేసుకుని అక్కడ వారితోనే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కొన్ని కొన్ని అర్జీలు రిపీటెడ్ ఇది వస్తుంది, కోర్టు కేసెస్ ఉన్న కేసెస్కి వస్తున్నారు. సో దాన్ని కూడా వారికి అర్థమయ్యేలా చెప్తున్నాము. కొన్ని కేసెస్కి మనం ఇచ్చిన ఎండోర్స్మెంట్లో వారు సంతృప్తి కాకుండా వస్తున్నారు. దానికి కూడా మనకి ఇక్కడ డీటెయిల్డ్గా పెడుతున్నాం. కొన్ని కేసెస్ కోర్ట్ కేసెస్ ఇక్కడ మనము ప్రైవేట్ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నది ఇక్కడ తీర్చలేము. అటువంటి కేసుకు వారికి ఇక్కడికి వస్తే త్వరగా అవుతుంది అన్నది, ఇది కోర్టుకు వెళ్ళలేము అన్నది ఇక్కడికి వస్తున్నారు. వారికి కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి దగ్గరికి పంపి ఏదైనా వారికి ప్రైవేట్ ఇష్యూస్ అయినప్పటికీ కోర్టుల కేసెస్ ఉన్నప్పటికీ వారికి ఇక్కడ సాల్వ్ హెల్ప్ చేయడానికి, అసిస్ట్ చేయడానికి డిఎల్ఎస్సికి వారు కూడా పంపిస్తున్నాము. రిమైనింగ్ కేసెస్ ఇవి అన్నీ కూడా ఎక్కువ ఉన్నది ప్రైవేట్ ఇష్యూస్ ఉన్నది, దానికి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ పరిష్కరించడానికి వస్తున్నారు. వారికి చెప్తున్నాము, బట్ వారు కూడా అర్థం చేసుకుంటున్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. నేను అక్కపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది. నేను 2 సార్లు ఈ గ్రీవెన్స్ కోసం అని వచ్చినాను. మొదటిసారిగా ఇప్పుడు భోజన సదుపాయం కల్పించినటువంటి కలెక్టర్ గారికి శుభాభివందనాలు. చాలా ప్రయాసతో కూడుకున్నటువంటి ప్రయాణాలు చేసి ఇక్కడ భోజన సదుపాయాలు కల్పించినటువంటి ఈ భోజనం తిన్నందుకు చాలా సంతోషకరమైన విషయం ఇది. ఏ జిల్లాలో కూడా నేను చూడలేదు, చాలా జిల్లాలో పర్యటించినాను కూడా నేను. కానీ ఇప్పుడు ఇక్కడ కల్పించినటువంటి భోజన సదుపాయం చాలా సంతోషకరమైన విషయం.
మాది ప్రకాశం జిల్లా కంభం ప్రాంతం నుండి మేము వచ్చాము అర్జీ ఇవ్వడానికి. సరే, ఈరోజు ముఖ్యంగా ఏమిటి అంటే గతంలో ఎన్నో మారులు అనేక సమస్యలపైన మరి ఇక్కడికి రావడము జరిగింది జిల్లా హెడ్ క్వార్టర్కు. మరి ఈ ప్రభుత్వంలో మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మేడం గారు ఈ అర్జీదారులను జ్ఞాపకం చేసుకుని ఎక్కడెక్కడి నుంచి వస్తారు పేదవాళ్ళని మరి చక్కగా భోజన సదుపాయాన్ని కల్పించి ఏ ఒక్కరికి కూడా ఏ ఇబ్బందులు కలిగించకుండా ఆమె ఎంతో కట్టుదిట్టమైనటువంటి మంచి ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మేడం గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఆమెకు కృతజ్ఞతలు. భోజనం కూడా చాలా నాణ్యతగా ఉంది. భోజనం ఏదో ఎలా ఉంటుందో అని చెప్పి అనుకున్నాము, కానీ బయట హోటల్స్లో కూడా డబ్బులు ఇచ్చి కొంటే కూడా ఇంతటి రుచికరమైనటువంటి భోజనము దొరకదు. ఇది మటుకు నేను చాలా సంతోషించదగిన, అభినందించాల్సిందే మేడం గారిని ప్రజలందరి తరపున. అమ్మగారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం.